గురుభ్యో నమః. శ్రీ గురు రాఘవేంద్రాచార్య శ్రీ గురు దక్షిణామూర్తయే శ్రీ దక్షిణకాళి. ఈరోజు జాతక చక్రంలో శని ప్రభావం తగ్గి యోగం కలగాలంటే ఏమి చేయాలి? ముఖ్యంగా జాతక చక్రంలో శనిగ్రహం ఎక్కడ ఉన్నాడు, ఏ నక్షత్రంలో ఉన్నాడు, ఆ లగ్నంకు యోగం కలిగించే నక్షత్రంలో పడినాడా లేదా చూడాలి. ఇది ప్రధానం. శని దోషము, శని ఇబ్బంది కలిగిస్తున్నాడు అని శనిని పాపిగా మనం అనుకోవడము సరైనది కాదు. పాపగ్రహము, పాపాధిపతి అని అనడము అనేది సరైనది కాదు. ఎందువలన అంటే శనిగ్రహము వారి వారి పూర్వజన్మలో చేసిన కర్మను బట్టి జాతక చక్రంలో ఏ స్థానంలో ఉన్నాడో ఆ కర్మను బట్టి ఫలితాన్ని ఇస్తాడు. ఇది మనం తెలుసుకోవలసిన ప్రధానమైన విషయము. అన్ని గ్రహములు శుభములే. వారి వారి జన్మ నక్షత్రము వారి జన్మ లగ్నరీత్యా ప్రధానంగా లగ్నాన్ని బట్టి పాపి శుభులు అనేది ఏర్పడతారు. శని కర్మ ఇచ్చి ఆ కర్మని మరు జన్మలోకి ఇవ్వకుండా ఈ జన్మలో అనుభవింపజేస్తాడు. ముఖ్యంగా అందరికీ ఒకే రెమెడీ చెప్పడము సరైనది కాదు. ఎలాగా అనగా డాక్టర్ రోగిని చూడకుండా మందులు ఇవ్వటం లాంటిది. అంటే ప్రతి వ్యక్తి యొక్క శరీరతత్వము ఒకేలాగా ఉండదు కాబట్టి డాక్టర్ రోగిని చూసి వారికి సరైన మందు ఎలా ఇస్తాడో అలాగే ప్రతి వ్యక్తి యొక్క జాతకంలో శనిగ్రహము ఎక్కడ కూర్చున్నాడు, ఆయన ఎలా ఉన్నాడు బాగా పరిశీలించి వారి వారి జాతకరీత్యా వారికి సరైన రెమెడీ, పరిహారము, పూజ చెప్పవలసి ఉంటుంది. ముఖ్యంగా శని బాధ్యతగా ఉండాలి మరియు తను నిర్వర్తించవలసిన కార్యక్రమములను బాధ్యతగా నిర్వర్తించాలి. అప్పుడు శనిగ్రహము ఇబ్బంది కలిగించకుండా, కష్టాలు ఇవ్వకుండా ఆయన యోగానికి కలిగిస్తాడు. ఎలా అనగా ఒక ఎగ్జాంపుల్ చూసినట్లయితే జాతక చక్రంలో లగ్నానికి ద్వితీయ స్థానంలో శని ఉన్నప్పుడు కుటుంబ బాధ్యతను స్వీకరించి వారిని జాగ్రత్తగా చూసుకుని వారికి ఇబ్బంది కలిగించకుండా వారికి జాగ్రత్తగా కుటుంబ భారాన్ని నిర్వర్తించినట్లయితే అప్పుడు శని యోగాన్ని కలిగిస్తాడు. అలా కాకుండా వ్యతిరేకంగా కుటుంబ బాధ్యతని స్వీకరించకుండా కుటుంబాన్ని వదిలివేసినట్లయితే అప్పుడు శని వారి జాతక చక్రంలో వారికి యోగాన్ని కలిగించకుండా ఇబ్బంది, కష్టాలను, బా దుఃఖాన్ని ఇస్తాడు. ఇది మనం జాగ్రత్తగా పరిశీలించవలసిన విషయం. శని గ్రహం అంటేనే బాధ్యత, క్రమశిక్షణగా ఉండాలి. స్వస్తి.